సభాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సంపత్రావు గారు, గౌరవనీయులు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌతమ్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గం నుంచి వెళ్ళి రాష్ట్ర కమిటీ మెంబర్ రఘు గారు, టౌన్ అధ్యక్షులు మల్లేష్ గారు, రెండు మండలాల అధ్యక్షులు సంపత్రావు గారు, తిరుపతి రెడ్డి గారు, ఇప్పటిదాకా మనకు ఉత్తరంగా మాట్లాడినటువంటి మాజీ సర్పంచ్ సురేంద్రరాజు గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీలం శ్రీనివాస్ గారు, మాజీ ఎంపీపీ రాయమల్లన్నకు, వైస్ ఎంపీపీ జ్యోత్స్న గారికి, జడ్పీటీసీ జమ్మికుంట శ్రీరామ్ శ్యామ్ గారికి, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు మైపాల్ గారు, సురేందర్ రెడ్డి గారు, సత్తన్నకి, వెంకటస్వామి గారు మాట్లాడతావా? అందరికీ పేరు పేరున నమస్కారం. ఇప్పటిదాకా స్వరూపం వచ్చి ఒక మాట చెప్పిపోతుంది ఇక్కడ. నా వాడలో స్వరూపం అనే కదా ఉందా పోయిందా? అరుణ, అరుణ మా సునీల్ వాళ్ళ అక్క. వారికి మాకు కులం లేదు, పార్టీతో కూడా సంబంధం లేదు. మొదలు వాళ్ళ భర్త తాడిమికలు పడ్డాడు. జీవోత్సవంలో ఉన్నప్పుడు నేను పోయినా, ఆమె మీద పడి ఏడిచినప్పుడు నేనున్నమ్మా అని చెప్పిన, నేనున్నా అమ్మా అని చెప్పిన. నేను కూర్చోమ్మా, అటు కూర్చో. నేను ఉన్నా అమ్మా అని చెప్పిన. నేను ఆనాటి నుంచి ఈనాటి వరకు తన మొత్తం కుటుంబం, వాళ్ళ తమ్ముడు సునీల్ కావచ్చు, వాళ్ళ కుమారుడు కావచ్చు, వాళ్ళ బంధువులు కావచ్చు, మొన్నైతే ఫోన్ చేసేది 2 రోజులకోసారి, 3 రోజులకోసారి, ఇట్లయితుంది ఇట్లయితుంది ఇట్లయితుంది, నేను చేస్తున్నా మాకు కానీ అంతటా ఇట్లా అయితలేనట్టుందని చెప్పి ఇవాళ ఆమె ఒక మాట చెప్పింది. నా దగ్గర నాయకులు మాట్లాడిన ఇన్ని సెంటిమెంట్లు ఉన్నా, ఇంత నిర్బంధం ఉన్నా, చెక్కులు పంచినా ఇంకోటి పంచినా, మళ్ళా మా ప్రభుత్వమే అని చెప్పినా, ఏం చెప్పినా కూడా సంపత్రావు గారు, గౌరవ కౌన్సిలర్లు వెంకటరెడ్డి గారు, సుమన్ గారు, ముత్యంరావు గారు, సింగిల్ విండో చైర్మన్ శ్యామ్ సుందర్ రెడ్డి గారు, జమ్మికుంట జెడ్పీటీసీ తమ్ముడు శ్యామ్ శ్రీనివాస్ రెడ్డి గారు, విజేందర్ రెడ్డి గారు, మహేందర్ గారు, కరుణాకర్ గారు, గౌరవ ఎప్పుడైతే ఏ ఎన్నికలైనా ఏ నాయకుడికైనా ప్రజల భాగస్వామ్యం ఉంటుందో, ఆ పార్టీ ఆ నాయకుడు విజయం సాధిస్తాడు. ఎక్కడైతే ప్రజలు ఫీల్ కారు, ప్రజల భాగస్వామ్యం ఉండదో అక్కడ విజయం సాధించలేం మనం. ఈ ప్రజల భాగస్వామ్యం పెంచే లేదా తుంచే ఆ శక్తి, ఆ సత్తా, ఆ బాధ్యత కార్యకర్తలకు, నాయకులకు ఉంటే తప్ప వేరే వాళ్ళకు ఉండే ఆస్కారం లేదు. నేను ఈ సందర్భంగా మేము ఎదుర్కొన్న రెండు సమస్యలు చెప్తా. 2008 మేమంతా రాజీనామా చేసినాం, మీకు ఐడియా ఉండాలి. 2008లో మేమంతా రాజీనామా చేసినాం. రాజీనామా చేస్తున్నప్పుడు తెలంగాణలో వాతావరణం లేదు, రాజీనామా చేయాలనే వాతావరణం లేదు. ప్రజలు ఎక్స్పెక్ట్ కూడా చేయలే. మేమున్న 16 మంది, మొత్తం 26 మందిలో 2004లో గెలిచినటువంటి శాసనసభ్యుల సంఖ్య 26. 10 మంది వెళ్ళిపోయినరు. రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు గెలవాలని 10 మంది వెళ్ళిపోయిండ్రు. మిగతా వాళ్ళం 16 మంది ఉన్నాం. ఆ 16 మందిలో కూడా మళ్ళీ చాలామంది తీసుకుపోయే ప్రయత్నం జరిగింది. ఈ గెలిచిన ఎమ్మెల్యేలంతా పోతారేమో, మనం రాజీనామా చేయించి మళ్ళీ ఫ్రెష్ గెలవాలనేటువంటి ఒక ఆలోచన ప్రజల భాగస్వామ్యం లేదు, నాయకుల భాగస్వామ్యం లేదు, జరిగిపోయింది. మేము రిజైన్ చేసినాం, ఒక బస్సు పట్టుకున్నాం. బస్సులో మొట్టమొదటి నాకు తెలిసి అంబాల నుంచి స్టార్ట్ అయినాం మేము. కానీ ఎవరికి తెలియదు, ఎవరు ఊహించలేదు, ఎవరు పాల్గొనడం కూడా లేదు. మేము అప్పుడే అనుకున్నాం ఇదంతా ఎటో పోతుంది అని. డే వన్ ఫస్ట్ కాన్స్టిట్యున్సీ కమలాపూర్, ఆనాడు ఫస్ట్ గ్రామం అంబాల. మేమంతా తెలంగాణ తిరిగినాం. మమ్మల్ని 16 మందిని బస్సు మీద కూర్చోబెట్టుకొని మా ముఖ్యమంత్రి గారు అప్పుడు ఆనాడు కేసీఆర్ గారు మొత్తం తిరిగిపోయాడు. అంటే ఆనాడు వచ్చిన తీర్పు 17 మంది పోటీ చేస్తే, ఖైరతాబాద్ బై ఎలక్షన్తో పాటు పోటీ చేస్తే గెలిచింది కేవలం 7 మాత్రమే. 2010లో మళ్ళీ రాజీనామా చేసాం, మీకు ఐడియా ఉండాలి. అప్పుడు మేము 10 మంది. ఉవ్వెత్తున ఉద్యమం నడుస్తుంది, ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చిండ్రు, ఎక్కడికక్కడ వంట వార్పులు, ఏ గ్రామానికి ఆ గ్రామం, ఏ పట్టణానికి ఆ పట్టణం, ఏ కులానికి ఆ కులం, మేము వెనకబడిపోతాము, మేము వెనకబడిపోతామని చెప్పి మీకు ఐడియా ఉండాలి. ప్రతి కులం ఇక్కడ జేఏసీ పెట్టుకొని ఎక్కడికక్కడ పోరాట బొడ్రాయిలు పెట్టుకొని ఎట్లా ఉద్యమం చేసినా మీరు చూసారు. అసలు అంత పేషెన్సీ ప్రజలు దసరా పండుగను కూడా బహిష్కరించారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంతగా లాస్ అయినప్పటికీ కూడా భరించారు. ప్రయాణాలలో, పనులలో, వ్యవసాయ పనులలో అన్నీ భరించారు. ఆనాడు వాళ్ళ వాళ్ళ గుండెల్లో మా బిడ్డలు అనుకున్నారు కాబట్టి 10కి 10 గెలిపించిండ్రు. 10కి 10 గెలిపించడమే కాదు, నాకు తెలిసి ఇక్కడ నాలాంటి వాడిని కూడా 78,000 దాదాపు 80,000 బ్యాలెట్లు ఏమైనా దొంగతనం చేసి మళ్ళా ఆగం చేయగలని చెప్పి బ్యాలెట్ పేపర్లలో రావాలంటే 80 మంది 90 మంది పోటీ చేసిండ్రు. అంటే ఒక 20,000 ఓట్లు చెల్లకుండా పోయినాయి. మనం గెలిచిన మెజార్టీ అప్పుడు 80,000, దాదాపు 1,00,000 ఓట్ల మెజార్టీ ఇచ్చి గెలిపించింది. ఇవాళ వాస్తవంగా ఇవన్నీ లోతుల్లోకి చర్చించే ఇష్యూస్ కావు. మేము ఎక్కడో పైన చర్చించుకొని మళ్ళీ ఎక్కడ ఏమైంది, ఏం కోల్పోయినాం, ఏం గెయిన్ అయినాం అవన్నీ మేము చర్చించుకుంటాం. కానీ అని చెప్తున్నాను నేను, బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే అని ప్రజలందరినీ నమ్మించగలిగింది కాంగ్రెస్ పార్టీ. ఒకటి కాకపోతే సిసోడియా లాంటి వారిని ఎందుకు జైల్లో పెట్టినట్టు, ఇక్కడ ఎందుకు వదిలిపెట్టినట్టు అనేటువంటి చర్చ జరిగింది. మీరు ఏ రోజు ప్రజలకు దగ్గరుండి ప్రజల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ.
వాళ్ళంతా మాది అయిపోయింది, మాది ఏం లేదు అని చెప్పి భయపడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ ఇష్యూలో మనం ఇద్దరిని ఒకటి నమ్మించడంలో, ఇవాళ ప్రజల్ని విన్ అవడంలో వాళ్ళు సక్సెస్ కావచ్చు. ఇక్కడ రెండే రెండు ఇష్యూస్ ఉండే, నేను మొదటి నుంచి చెప్తున్నా. 2018లో ఎన్నికలు గెలిచిన తర్వాత ప్రజలు ఒక సంకేతం ఇచ్చారు. 4 నెలలకే మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలైనాయి. మేము కేసీఆర్ని నమ్మి ఓటేస్తే రాచరికపు పోకడలు, నమ్మి ఓటేస్తే రాచరికపు పోకడలు, ప్రజాస్వామ్యాన్ని కూలి చేసే పద్ధతులు, సొంత పార్టీలో ఉన్న నాయకులను ఓడగొట్టేటువంటి కుట్రలు, ఏ నాయకులైతే రైట్ హ్యాండ్గా లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నారో వాళ్ళ మీదనే పిచ్చి రాతలు, చివరికి మంత్రివర్గం కూడా నియమించకుండా 119 నియోజకవర్గాలలో 90 సీట్లు గెలిచింది అన్న టీఆర్ఎస్ పార్టీ. అబ్సల్యూట్ మెజార్టీ, ఇంత మెజార్టీ ఎప్పుడు రాదు జనరల్గా. 88 సీట్లు గెలిచి 2 సీట్లు రెబల్గా గెలిచి 90 సీట్లు ఉన్నటువంటి పార్టీ. 90 సీట్లున్న పార్టీ 3 నెలల వరకు నీకు మంత్రివర్గం లేకుండే. ప్రజలకు కోపం వచ్చింది, నాకు లెఫ్ట్ లేడు, నాకు రైట్ లేడు అని చెప్పి ఇద్దరే ఇద్దరు ప్రమాణ స్వీకారం చేసారు. ఒకరు కేసీఆర్ గారు, ఒకటేమో మహమూద్ అలీ గారికి ప్రమాణ స్వీకారం చేశారు. ఇద్దరితో నడిపించారు. విపరీతమైన నెగిటివ్ వచ్చింది, మీరు పేపర్లో చూడండి. ఆనాడే తెలంగాణ ప్రజానీకం కేసీఆర్ నమ్మదగ్గ మనిషి కాదని, కేసీఆర్ చెప్పే మాటకు చేసే పనికి పొంతన లేదని, కేసీఆర్ తన రాచరిక పాలన మన మీద రుద్దుతుండని, కేసీఆర్ కుటుంబ పాలనే కొనసాగుతుందని చెప్పి కేసీఆర్తో పాటుగా పోరాటం చేసే వాళ్ళకి ఎవరికి విలువ లేదనేటువంటి సంకేతం ప్రజలు అర్థం చేసుకున్న తర్వాత 2019లో జరిగిన ఎన్నికల్లో దాదాపు 4 సీట్లు మనం గెలిచినాం. ఒక సీటు తక్కువ మెజార్టీ ఓడిపోయిన మహబూబ్నగర్లో, అంటే దాదాపు 5 సీట్లు గెలిచేటి. మహబూబ్నగర్లో డీకే అరుణ గారు తక్కువ సీట్లు తక్కువ ఓటుతో ఓడిపోయిండు. వీళ్ళు కాంగ్రెస్ పార్టీ కూడా 3 గెలిచి రెండింటిలో తక్కువ మెజార్టీతో ఓడిపోయింది. ఒకటి మనకు చేవెళ్ళ 15-16 వేల ఓట్లు, ఇంకోటేమో మన జహీరాబాద్ 5,000 ఓట్లతో ఓడిపోయింది. అంటే దాదాపు 3 నెలలు 7 నియోజకవర్గాలు కలిపితే 4 లక్షల పైచిలకు మెజార్టీ వచ్చింది. 4 నెలలనే లక్ష ఉల్టాయి ఇవాళ ఆనాడు మనం గెలిచినాం, భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఆనాడు మేము అట్టున్నాం కాబట్టి. అంటే ఈ మాట ఎందుకంటున్నా అంటే, ఏ ఆర్టీసీ అయితే ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ వచ్చేంత వరకు బస్సు పై నడవదని చెప్పి దసరా పండుగను కూడా పక్కకు పెట్టి పిల్లలకు బట్టలు కుట్టించుకోవడానికి పైసలు లేకపోయినా కూడా భరించి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆర్టీసీ నడిపిన నాయకుడు అశ్వత్థామరెడ్డి. ఆ అశ్వత్థామను మీకు తెలుసు, రెండుసార్లు సమ్మె చేస్తే సంఘాన్ని రద్దు చేసుకుని ఆయన రావాలని చెప్పిండు. సంఘం రద్దు చేసుకున్నారు. అశ్వత్థామని తీస్తే ఆయన రావాలని చెప్పిండు, తీసేసాడు. బ్రహ్మదేవుడు కూడా ఆర్టీసీని కాపాడాలని చెప్పిండు. అవన్నీ మాట్లాడినప్పుడు మేము అన్నాం, ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్య అయినప్పుడు మేము అన్నాం, ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్య న్యాయమైంది, ముఖ్యమంత్రి గారు దీన్ని పరిష్కరించాలని చెప్పినాం మేము. రాజ్కుమార్ బయట చెప్పిండు, మేము లోపల చెప్పిండు. అంటే మా మీద ఎంత కోపం పెంచుకుంటాడో మాకు తెలుసు కాబట్టి ఆనాడు స్వయంగా ముఖ్యమంత్రి మాట్లాడిన మాట ఏంటంటే, కొంతమంది వెధవలు మా పార్టీలోనే ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కూడా చెప్పిండు. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే లోపల ఎంత స్ట్రగుల్ అయిందో, స్ట్రగుల్ చేసో మాకు తెలుసు కాబట్టి నేను ఒకటే, అంటే ఈ మొత్తం ఎపిసోడ్లో మనకు అర్థం కావాల్సిందంటే కేసీఆర్ను తెలంగాణ ప్రజలు ఓడగొట్టాలని చెప్పి కృతనిశ్చయంతో ఉన్నారు అని. 2021లో నేను రాజీనామా చేశాను. నాయకులు కార్యకర్త పని చేసిండ్రు, కానీ ప్రజలకు కూడా ఎక్కడనో అరే మావోడు 20 ఏళ్ళు పని చేయించుకొని రైట్ హ్యాండ్ అన్నాడు, లెఫ్ట్ హ్యాండ్ అన్నాడు, జీతం ఇచ్చినాడు కూడా ఈయనే అని చెప్పిండు, దుబ్బల మీద చెప్పిండు, మావాడు ఏం తప్పు అంటే రైతు బంధు ఇచ్చినప్పుడు కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఇవ్వద్దని చెప్పిండు, బాగా చెప్తా, మావాడు పెద్ద పెద్ద ఉద్యోగులకు ఇవ్వద్దని చెప్పిండు, ఆయన తప్పే మాట్లాడని చెప్పి ప్రజలెత్తుకున్నారు. కాబట్టే 2021లో మీ శ్రమతో పాటుగా, మీ కమిట్మెంట్తో పాటుగా, మీ పనితో పాటుగా ప్రజలు వాళ్ళంతట వాళ్ళు స్పందించి గెలిపి.